Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, కోకాపేట్ అండ్ నార్సింగి లొకేషన్కి నియర్ బైగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ టీఎస్పీఏ దగ్గర సర్వీస్ రోడ్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 60 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లాస్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్ట్కి ఓసీ రిసీవ్ అయిందండి. ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి ఈ కమ్యూనిటీలో స్టే చేస్తున్నారు. 3.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 35 విల్లాస్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్స్లో ఆప్షన్స్ వచ్చేసి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో ఉన్నాయండి. బట్ నార్త్ ఫేసింగ్ సంబంధించిన ఇన్వెస్టర్ విల్లా అనేది విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి బ్రాండ్ న్యూ కండిషన్లో మనకు సేల్కి అవైలబుల్ ఉంది. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మనకి ఎవరైతే గచ్చిబౌలి IT కారిడార్కి ఒక 7 నుంచి 10 కిలోమీటర్ రేడియస్లో మనకు రెసిడెన్షియల్గా స్టే చేయడానికి గేటెడ్ ట్రిప్లెక్స్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ సూటబుల్ లొకేషన్లో ఉందండి. రోడ్ యాక్సెస్ వైజ్గా మనకు ఆ 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి ఒక జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ కమ్యూనిటీ లొకేట్ అయి ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి 280 square yards and built area వచ్చేసి 4150 స్క్వేర్ ఫీట్ అండి. ఇది 4 BHK plus home theatre facility అనేది ఈ ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా utility space, guest bedroom with attached washroom. Ground floor నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ ఇంటర్నల్గా అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ మనకు యూటిలిటీ స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లా చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్కి విల్లాకి మధ్య సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ మనకు సర్వెంట్ రూమ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్, మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది semi furnished interior wood work చేయించిన విల్లా అండి. మీకు కావాలంటే బేర్షెల్ యూనిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ brand new villa unit occupy చేయలేదు, కేవలం మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ విల్లా మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి.
గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూము మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి బెడ్రూమ్లో లివింగ్ ఏరియాలో అండ్ మనకి డైనింగ్ స్పేస్ దగ్గర స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted provide చేశారండి. వాష్రూమ్ వచ్చేసి ఇందులో మనకు 273 square yards, 280 square yards, 286 square yards, 289 square yards and 293 square yards ఈ ప్లాట్ సైజెస్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 4134 square feet, 4150 square feet. ఇది పౌడర్ రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గ్రౌండ్ లెవెల్లో గెస్ట్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. And 4123 square feet, 4166 square feet, 4343 square feet is the highest built area అండి కమ్యూనిటీ పరంగా. ఆప్షన్స్ అయితే ఫేసింగ్ వైజ్గా చూస్తే ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్ ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. Total community 3.5 acres and 35 villas ఇందులో కన్స్ట్రక్షన్ చేసింది. ఇందులో landscaping garden, internal roads, club house amenities, indoor outdoor amenities మొత్తం ప్రొవైడ్ చేశారండి. ఓసీ రిసీవ్ అయింది. ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా యూనిట్స్ మాత్రమే ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. ఇది యాక్చువల్గా వార్డ్రోబ్స్ చేయించారు. ఈ స్పేస్ని కావాలంటే మనం పూజా గదిగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది సిట్అవుట్ బాల్కనీ. మీకు ఫ్రంట్ సైడ్ కనపడుతున్న విల్లాలన్నీ east and west facing villas అండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు standalone apartments, gated apartments and gated community villa projects locate అయి ఉన్నాయి. రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది. Decent locality. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు స్పేషియస్గా ఉన్నాయి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన storage space, semi furnished interior wood work చేయించారు. వాష్రూమ్ ఏరియాలో చూడండి, మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పటి వరకు గ్రౌండ్ ఫ్లోర్లో గెస్ట్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకి డబుల్ సీలింగ్ హైట్ ఏదైతే ఉందో మనకి స్పేస్ అనేది కవర్ చేస్తున్నాను. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు అప్రాక్స్గా ఒక 600 to 700 square feet ఉంటుంది సైజ్ పరంగా చూసుకుంటే. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్లో అవైలబుల్ ఉందండి స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్ మాత్రమే విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి సేల్ చేస్తున్నారు. మిగతావన్నీ బేర్ షెల్ యూనిట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు కావాలంటే పర్సనల్గా మీ చాయిస్కి తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు.
మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. TSPA ఏదైతే ORR exit ఉందో ఆ ORR exit నుంచి కరెక్ట్గా ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి 2.2 కిలోమీటర్స్ అవుతుంది. సర్వీస్ రోడ్ నుంచి అయితేనేమో 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ అయితే 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. చూడండి, సెకండ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. అండ్ మీకు ఇప్పుడు ఫోర్త్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. సారీ, ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు, దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన space, fourth bedroom with attached washroom, terrace balcony area అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి టెర్రస్ బాల్కనీ స్పేస్ ఏదైతే ఉందో అక్కడ మనకి గార్డెన్ లాంటిది ఏమైనా ఉంటే డెవలప్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ ఫోర్త్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, 4 బెడ్రూమ్స్కి 4 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక పౌడర్ రూమ్ అంటే కామన్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉంది. ఆల్మోస్ట్ మనకి విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తారండి. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఎంత టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మీరు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది నార్త్ ఫేసింగ్ విల్లా. దీని ఆపోజిట్గా ఉన్న విల్లాస్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అని కన్స్ట్రక్షన్ చేసింది. ఇది కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్ రోడ్స్, అవెన్యూ ప్లాంటేషన్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి ఇందులో, అది మనకి జస్ట్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అన్ని CC roads provide చేశారు. పెడెస్ట్రియన్ రూట్ ఉంది అండ్ అవెన్యూ ప్లాంటేషన్ ప్రతి విల్లాకి డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లాకి సంబంధించిన ఎలివేషన్స్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Thank you so much.